Good evening my dears, welcome to Mahesh English Academy. నాకు ఒక సబ్స్క్రైబర్ కామెంట్ పెట్టాడు, సార్ Grammar లేకుండా మాకు English చెప్పండి సార్, మాకు గ్రామర్తో అయితే మీరు అవసరం లేదు సార్, Grammar లేకుండా మాకు English చెప్పగలరా అని చెప్పి ఒక కామెంట్ చేశారు. సో నేనేమంటాను సార్ అంటే, మన Grammar లేకుండా English మాట్లాడవచ్చు, Grammar లేకపోయినా మనం English మీద గ్రిప్ తెచ్చుకోవచ్చు, Grammar లేకపోయినా మనం అనుకున్న ఫీల్ని ఎగ్జాక్ట్గా మనం కన్వే చేయొచ్చు, గ్రామర్లో అసలు మనం ఏబిసిడీలు తెలియకపోయినా మనం అనుకున్నది అనుకున్నట్టుగా అవతలానికి ఈజీగా మనం చెప్పొచ్చు. అసలు మనకు ఆర్టికల్స్, ప్రిపోజిషన్స్, టెన్స్, వాయిస్ అంతవరకు కూడా అవసరం లేదండి. Verb one, verb two, verb త్రీలు, be forms, do forms, have forms ఏమీ తెలియకుండా, బేసిక్స్ ఏమీ లేకుండా కూడా మనం English మాట్లాడవచ్చు. అయితే మనం ఏ అమెరికాలోనో ఇంగ్లాండ్లో పుట్టినా లేదు, మన చుట్టూ మన ఇంట్లో అందరూ కూడా English మాట్లాడే వాళ్ళు, మన చుట్టూ అంతా English మాట్లాడింటే మనకి English వస్తుంది. ఒకటి ఏంటంటే మన సైంటిఫిక్ రూల్ ఏంటంటే, we speak what we listen, we speak what we listen. మనం ఏం వింటామో అది మాట్లాడతాం. సో మనం తెలుగు విన్నప్పుడు తెలుగు మాట్లాడతాం, English వింటే English మాట్లాడాము. సో మన భాష అంతా కూడా, మన మాతృభాష అంతా కూడా తెలుగు అయినప్పుడు మనం తెలుగు ఈజీగా మాట్లాడతాం. కొత్త భాష మనం నేర్చుకోవాలనుకున్నప్పుడు, when you are learning, when you want to learning a new language, when I want to be an aspirant of a different language, I have to know the minimum basic of that particular language. It is a minimum courtesy, my dears. ఆ భాష నేను తెలుసుకోవాల్సి అంటే మినిమం దాంట్లో సబ్జెక్ట్ ఏంటి, ఆబ్జెక్ట్ ఏంటి, వర్బ్ వన్ ఏంటి, బీ ఫార్మ్స్ ఏంటి, ఈజ్ ఎప్పుడు వాడాలి, వాజ్ ఎప్పుడు వాడాలి, బీ ఫార్మ్స్ ఏంటి, లేకపోతే have forms ఏంటి. బాగా చూడండి, బీ ఫార్మ్స్ తెలియకుండా is, am, are meaning ఏంటి అంటే ఏదైనా నాకు ప్రజెంట్లో ఉంది అని. ఆమె ఇక్కడ ఉంది అంటే she is here, ఆమె ఉంది హియర్, ఆమె ఉంది అంటే she is here. నేను ఉన్నాను సార్ అంటే I am here, నేను క్లాస్లో ఉన్నాను sir, I am in the class. నేను ఇప్పుడు ప్రజెంట్లో ఉన్నానంటే I am. వాళ్ళు కూడా ఉన్నారు sir, they are here, they are here. ఇప్పుడు చూడండి, ఏదైనా ఉంది అంటే is am are, ప్రజెంట్లో అయితే ఈజ్, నిన్న ఉండింది అంటే ఈజ్కి పాస్ట్ వాజ్, వర్. ఇప్పుడు ఆమె ఉంది అంటే she is here, నిన్న ఉండింది అంటే she was అంటాం కదా, she was అంటాం. నిన్న ఉండింది అంటే she was. నేను ఇప్పుడు ఉన్నానంటే I am. నిన్న నేను బెంగళూరులో ఉండింటిని I am in Bengaluru అనకూడదు, I was in Bengaluru అనాలి. ఎందుకంటే పాస్ట్లో వాజ్ వాడాలి, మినిమం రూలు బేసిక్ పాస్ట్ అయితే వాజ్ వాడాలి. ఇది తెలియకుండా I am in Bengaluru yesterday అన్నారు అనుకోండి, yesterday I am in Bengaluru అంటారు కొంతమంది, I'm in Bengaluru yesterday అన్నారు అనుకోండి, అవతలకి తెలుస్తుంది, English వచ్చిన ఈజీగా తెలుస్తుంది you are very poor in communication అని. I'm in Bengaluru కాదు, నిన్నటి దానికి I was in Bengaluru అని ఒక రూల్ ఉంది. ఇప్పుడు చూడండి, నేను ఉన్నానంటే హ్యామ్, వారు ఇప్పుడు ఉన్నారు. ఇప్పుడు చూడండి సెకండ్ నెక్స్ట్ చూడండి, వారు ఉన్నారు అంటే they are here. నిన్న వాళ్ళు ఉండిండ్రి, they were, because past, they were here yesterday. అంటే మనం ఏం చేస్తారంటే మినిమం వీటిని బేసిక్స్ అంటాం. ఇది minimum be forms, minimum be forms, present be forms, past be forms. ఇవి తెలియకుండా, ఇవి తెలియనట్ట మనం English మాట్లాడాల్సి అంటే how is it possible? That's what my hundred dollars question.
So that's why మన బీ ఫార్మ్స్ ఏంటో మనం తెలుసుకోవాలి. సో ఈరోజు నా కాన్సెప్ట్ ఏంటంటే, నా కాన్సెప్ట్ ఇది కాదు, బీ ఫార్మ్స్ కాదు నా కాన్సెప్ట్. నా కాన్సెప్ట్ ఏంటంటే హ్యావ్ను ఇంగ్లీష్లో ఎన్ని విధాలుగా మనం మాట్లాడొచ్చు, హ్యావ్ ఫామ్ని ఎన్ని పదాలుగా మనం మాట్లాడొచ్చు. చాలామందికి డౌట్ ఏంటంటే సరే హ్యావ్ తర్వాత కొన్నిసార్లు నౌన్ వస్తుంది, కొన్నిసార్లు టూ వాడతారు, కొన్నిసార్లు వర్బ్ త్రీ వాడతారు. ఏంది సార్ ఈ పంచాయతీ, ఏంటి సార్ ఈ confusion? Yes, nice confusion. Have లేదా హ్యాస్ పక్కన పెట్టండి. హ్యావ్ తర్వాత నౌన్ వచ్చిందనుకోండి, నౌన్ అంటే ఏంటి? నేమ్. ఏదైనా నేమ్స్ పేర్లు వచ్చినాయనుకోండి, కలిగి ఉన్నాను అనే మీనింగ్ వస్తుంది. అంటే ఇటు చూడండి, నాకు వర్క్ ఉంది సార్, I have work, ఉంది అనే మీనింగ్, కలిగి ఉన్నాను అనే మీనింగ్ వస్తుంది. ఎప్పుడు? హ్యావ్ తర్వాత నౌన్ ఫామ్ వస్తే, I have work noun form. నాకు సెన్స్ ఉంది sir, I have sense. I have sense is what? Noun. కొంతమంది చెప్తారు నాకు మస్తు అనుభవం ఉంది sir, I have an experience, నాకు మస్తు అనుభవం ఉంది, I have ten years experience అంటాడు. నాకు మస్తు అనుభవం ఉంది సార్ అంటే I have experience. Experience అంటే ఏంటి? నౌను, పేరు, అనుభవం. గమనించాల్సింది సార్ అంటే హ్యావ్ తర్వాత నౌన్ ఫామ్ వచ్చిందనుకోండి, నేను ఏదైనా కలిగి ఉన్నాననే మీనింగ్. ఇప్పుడు చూడండి, నాకు భయం ఉంది అంటారు. నాకు భయం ఉంది అంటే భయాన్ని మనం ఏమంటాం? ఫియర్ అంటాం కదా. ఫియర్ అనేది ఏంటి? ఫియర్ అనేది నౌను. నాకు భయం ఉంది అంటే I have fear అంటే మనం గమనించాల్సింది సార్ అంటే హ్యావ్ తర్వాత నౌన్ ఫామ్ వచ్చిందనుకోండి, నేను ఏదైనా కలిగి ఉన్నాననే మీనింగ్ వస్తుంది. ఇది ఫస్ట్ కండిషన్. సెకండ్ కండిషన్ ఏంటి సార్ అంటే హ్యావ్ తర్వాత నౌన్ కాకుండా, బాగా గమనించండి, హ్యావ్ తర్వాత నౌన్ కాకుండా కొన్నిసార్లు ప్రిపోజిషన్ టు వస్తుంది. ప్రిపోజిషన్ టు వస్తుంది అంటే ఎగ్జాంపుల్ చూడండి, నేను I have, I have to, దాని తర్వాత వర్బు వన్ రావాలి. చాలా జాగ్రత్తగా గమనించాలి. చూడండి, నేను వెళ్ళాలి, I have to, verb one చూడండి, వెళ్ళాలి, I have to go అంటే ఏంటి? నేను వెళ్ళాలి. మనం గత క్లాస్లో చెప్పుకున్నాం సార్, నేను వెళ్ళాలి, రాయాలి, తీసుకోవాలి, అర్థం చేసుకోవాలి, గమనించాలి, ప్రయత్నించాలి, మార్చాలి, ఏదైనా చెయ్యాలి, చెయ్యాల్సి ఉన్న పనులు చెప్పేటప్పుడు హ్యావ్ తర్వాత టు ప్రిపోజిషన్ వస్తుంది. ఇక్కడ హ్యావ్ తర్వాత ఏమొచ్చా? నౌన్ వచ్చా. ఇక్కడ ఏమొచ్చింది? హ్యావ్ తర్వాత టు ప్రిపోజిషన్ వచ్చింది. ఇప్పుడు చూడండి, నేను ఫైట్ చేయాలి, I have to fight, I have to fight. Sir నేను వినాలి sir, I have to listen. లేదు సార్ నేను అర్థం చేసుకోవాలి, I have to understand. నేను English నేర్చుకోవాలి sir, I have to learn English. అంటే మనం హ్యావ్ తర్వాత ప్రిపోజిషన్ టు వచ్చిందనుకోండి, అప్పుడు మనకు మీనింగ్ ఏమొస్తుంది సార్ అంటే చెయ్యాల్సి ఉన్న పనులు, నేను చెయ్యాలి, రాయాలి, మాట్లాడాలి, అర్థం చేసుకోవాలి అన్నప్పుడు టూ పని తీసుకోండి, ప్రిపోజిషన్ టూ తీసుకోండి. సెకండ్ కండిషన్ చూడండి, ఫస్ట్ కండిషన్ ఏం చెప్పినాం? హ్యావ్ తర్వాత నౌన్ వస్తే కలిగి ఉన్నానని మీనింగ్.
హ్యావ్ తర్వాత టు ప్రిపోజిషన్ వస్తే చెయ్యాలి, రాయాలి, మాట్లాడాలి, అర్థం చేసుకోవాలి, ఉండాలి, గమనించాలి, లేకపోతే పంపించాలి, లేకపోతే పని చేయాలి, కష్టపడాలి అంటే మీనింగ్ వస్తుంది. ఈ రెండు కాకుండా మూడో కండిషన్ కూడా ఉంది. ఏంటి సార్ మూడో కండిషన్ అంటే హ్యావ్ తర్వాత వర్బు త్రీ కూడా వస్తుంది. చాలామందికి డౌట్ ఏంటి సార్ అంటే ఈ వర్బు త్రీ కాన్సెప్ట్ ఏంటి? వర్బు త్రీ అంటే ఏమీ లేదు, take, took, taken. Take, took, verb one, verb two, verb three. గమనించండి, టేక్, టుక్, టేకెన్. టేకెన్ అంటే నేను తీసుకున్నాను. బాగా చూడండి, I have, I have taken అన్న. హ్యావ్ తర్వాత వి త్రీ వచ్చింది అనుకోండి, I have taken అంటే నేను తీసుకున్నాను, రీసెంట్గా నేను తీసుకున్నాను. లేకపోతే టేకెన్ కాకుండా సీన్ అని ఉంటుంది, see, saw, seen. I have seen అంటే నేను చూశాను. సో ఈ మూడు కండిషన్స్లో మన హ్యావ్ను డిఫరెంట్ డిఫరెంట్గా మనం వాడతాం. ఏదైనా నా దగ్గర ఉంది అన్నప్పుడు I have plus noun, నేను చెయ్యాలి, రాయాలి, అర్థం చేసుకోవాలి అన్నప్పుడు I have plus preposition to. మూడో కండిషన్ ఏంటంటే హ్యావ్ తర్వాత వర్బ్ త్రీ వాడాలి. వర్బ్ త్రీ అన్నప్పుడు ఏం చేస్తారంటే రీసెంట్గా యాక్షన్. నేను ఈ మధ్యలో చూడు, I have seen him recently. లేకపోతే నేను పంపించాను, I have sent a message, send, sent, sent. నేను ఇప్పుడే మాట్లాడాను అతనితో, I have spoken with him, speak, spoke, spoken. నేను ఇప్పుడే తిన్నాను sir, eat, ate, eaten. I have eaten అంటాం. I have eaten అని చెప్తే అప్పుడు మనం ఈతడు. ఇట్లా మనము have form పక్కన నౌను అనే వాడుకో.